అందరికీ నమస్కారం. ఓం గం గణపతయే నమః. మనల్ని సంకటాల నుంచి దూరం చేసి మనం కోరిన కోరికలు తీర్చే వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించి బుద్ధిని ప్రసాదించే గణపతి అనుగ్రహం కోసం చేసే సంకష్టహర వ్రతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, సంతానం వివాహం కోరుకునేవారు, పిల్లలకు మంచి జ్ఞానం చదువు కావాలనుకునేవారు, కుటుంబ కలహాలు ఉన్నవారు, ఇంకా మనకు ఏ విధమైన కోరికలు ఉన్నా ఈ వ్రతాన్ని చేస్తే అవి తప్పకుండా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని 3, 5, 11, 21 మాసాలు మన యథాశక్తి ప్రకారం జరుపుకోవచ్చు. ప్రతి మాసం ఈ వ్రతం పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్షం చతుర్థి నాడు జరుపుకోవాలి. మార్గశిర మాసంలో సంకటహర చతుర్థి డిసెంబర్ 8వ తేదీన వచ్చింది. డిసెంబర్ 7 రాత్రి 10:55 చవితి తిథి ప్రారంభమై డిసెంబర్ 8 రాత్రి 9:16 ముగుస్తుంది. చంద్రోదయ సమయం డిసెంబర్ 8 రాత్రి 7:55 ప్రారంభమవుతుంది. వ్రతానికి చంద్రోదయ సమయం చూస్తాం కాబట్టి డిసెంబర్ 8 సోమవారం రోజు ఈ వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతాన్ని స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మాసంలో వ్రతం చేసే గణపతిని అఖురత గణపతి అని, పూజాపీఠాన్ని దుర్గాపీఠం అనే నామంతో పిలవాలి. ఉదయాన్నే లేచి స్నానాదులు ముగించుకొని పూజా మందిరంలో గణపతి పటాన్ని తెల్లని వస్త్రం పైన స్థాపించాలి. పూలతో పత్రితో గణపతికి పూజ చేసి ఫలాలు, బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఒక ఎర్రని వస్త్రంలో పసుపు, కుంకుమ, 3 గుప్పిళ్ళ బియ్యం, తమలపాకు మీద 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు యథాశక్తిగా దక్షిణను పెట్టి మన కోరికను చెప్తూ ముడుపు కట్టుకోవాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. పాలు, ఫలాలు తీసుకోవచ్చు. మరలా సాయంకాలం తలస్నానం చేసి ముడుపు కట్టిన వస్త్రంలో బియ్యంతో పరమాన్నం, కుడుములు నైవేద్యానికి తయారు చేసుకోవాలి. పూజలో అదాంగ పూజ, గణపతి అష్టోత్తరాలు, సంకటనాశ గణేశ స్తోత్రం చదువుకోవాలి. వ్రతకథను కూడా చదువుకోవాలి. వినాయకుని విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయాలి. హారతి నమస్కారాలు చేసి కుటుంబంతో కలిసి ప్రసాదాన్ని తీసుకోవాలి. చంద్రోదయ సమయం తరువాత చంద్రుణ్ణి దర్శించి ఆర్ఘ్యం ఇచ్చి ఉపవాస విరమణ చేయాలి. మంగళవారం రోజు గణపతి దేవాలయానికి వెళ్ళి 3, 5, 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. వీలుంటే గణపతి హోమం జరిపించుకోవచ్చు. ఈ వ్రతాన్ని 3, 5, 9, 11 లేదా 21 మాసాలు చేసుకోవాలి. కొంతమంది దీనిని ఒక సంవత్సరం కూడా చేసుకుంటారు. అయితే కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఈ మాసంలో ప్రారంభించవచ్చా అంటే మార్గశిర మాసం శుభమైన మాసం అయినప్పటికీ మూడమి నడుస్తుండటం వలన మొదలు పెట్టుకుపోవడమే మంచిది అని చెప్పాలి.
ఈ సంకటహర చతుర్థి మీ కుటుంబానికి సంకటాలను తొలగించి, సంపదను అందించి, శాంతిని ప్రసాదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ సమాచారం ఉపయోగంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం గం గణపతయే నమః.